ప్రతి ఒక్క కార్యకర్తలు గవర్నమెంట్ వచ్చింది, 6 నెలలు అయింది, మా కష్టాలు తీరుకోవడానికి మా దగ్గర మంత్రి మండలం లేదు. అయినప్పటికీ కూడా ఆడపడుచులు వెళ్తున్నామా, చాలా ప్రోత్సాహకాలు తీసుకొస్తా ఉన్నారు. మనకి చెప్పిన దాని ప్రకారం సూపర్-6 లో కూడా చాలా అమలు పరిచాం మనం. ఈరోజు గ్యాస్ ఇచ్చారు, పెన్షన్. ఈ భారతదేశంలోనే ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఈ ప్రభుత్వం విషయం మీరు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఇంకో విషయం చూస్తే చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో పోయినా కానీ 2400, 2600 ఉన్నాయి, కానీ 4000 పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం విషయం తెలియజేస్తున్నాం. విధ్వంసం చేశారు 5 ఏళ్లలో, నాశనం చేశారు, అప్పుల్లో ఉంది రాష్ట్రం, పునర్నిర్మాణం చేస్తున్నారు. ఇచ్చిన మాట కోసం ఒక్కొక్క సంక్షేమ పథకం తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా మే నెలలో మనకి పిల్లలకి తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. కొత్తగా గవర్నమెంట్ ఎందుకు లేదని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. మాట్లాడడానికి కాస్త సిగ్గన్నా ఉండాలి. సిపిఎస్ గురించి మనం మాట్లాడితే చాలా ఉన్నాయి వాళ్ళ గురించి. కానీ ఇట్లాంటి సమయంలో మన నాయకుడు పుట్టినరోజు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరం. మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.